హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త. కనీస పెన్షన్ పెంపుపై కేంద్ర మంత్రి కీలక హామీ అంటూ EPFO పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎస్ కనీస పెన్షన్ పెంపుపై త్వరలో ప్రకటన, విశాఖ ఎంపీకి తెలిపిన కేంద్ర మంత్రి. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయాను విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ కోరారు. ప్రభుత్వ రంగ సంస్థలు అలాగనే ప్రైవేటు రంగాల నుంచి పదవీ విరమణ చేసిన వేలాది మంది ఉద్యోగులు తక్కువ పెన్షన్తో జీవితాన్ని కొనసాగిస్తున్నారని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఇక పెన్షన్ మొత్తం పెంపు, చెల్లింపుల వేగవంతం తదితర అంశాలను పరిష్కరించాలని కోరారు. ఇక దీనిపై స్పందిస్తూ పెన్షనర్లకు కనీస పెన్షన్ నిర్ణయంపై కేంద్ర ప్రభుత్వం త్వరలోనే కీలక ప్రకటన చేస్తుందని ఎంపీకి కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. ఇక ఉద్యోగ భవిష్య నిధి చందాదారులకు ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద చెల్లించే కనీస పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచాలని చాలా ఏళ్లుగా డిమాండ్లు వస్తున్నాయి. పెన్షన్ మొత్తాన్ని కనీసం ఏడు వేలకు పెంచాలని ఈపీఎస్ నైంటీ ఫైవ్ ఆందోళన కమిటీ ఎప్పటి నుంచో కోరుతుంది. ఇక ఢిల్లీ వేదికగా పలుమార్లు కూడా ఈ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళనలు కూడా నిర్వహించారు. పెన్షనర్లు వారి జీవిత భాగస్వామికి ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలన్న డిమాండ్ కూడా ఉంది. ఇక కేంద్రం దీనిపై సానుకూల నిర్ణయం తీసుకుంటే దేశంలో సుమారుగా ఎనభై లక్షల మందికి ప్రయోజనం కూడా చేకూరుతుంది.